అందరూ చాలా విషయాలు చాలా ప్రేమతో మాట్లాడారు. నా క్లాస్మేట్స్, నా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా గొప్పగా చెప్పారు. అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇప్పుడు రిటైర్మెంట్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, అలాగే నాకు కూడా జరుగుతుంది. అయితే ఈ రిటైర్మెంట్ లైఫ్లో మనం అఫీషియల్గా వర్క్ చేసేటప్పుడు కొన్ని అవకాశాలు కోల్పోతాం, కొన్ని చేయవలసిన పనులు కూడా కోల్పోతాం. అది ఇక మన విధి నిర్వహణలో కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాగా ఇక వాటిని మనం కోల్పోవాల్సి వస్తుంది. మన విధి నిర్వహణ సక్రమంగా చేయాలంటే కొన్ని కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి మన కంపెనీ గురించి మనం ఎల్లవేళలా పని చేసుకుంటూ పోతూనే ఉండాలి. ఎందుకంటే కంపెనీ అనేది మనకు మంచిగా ఉంటేనే మనం ఇంకా ముందుకు సాగలుగుతాం, ఇంకా ముందుకు ఇంకా కొత్త జనరేషన్కు వచ్చే అవకాశం ఉంటుంది.